K seven family మెంబర్స్కి నమస్కారం. నేను తోటకూర రఘు. అదాని ఆయన యొక్క సంస్థలకు చెందినటువంటి ఎనిమిది మందిపై అమెరికాలో రెండు కేసులు పడ్డాయి. దానితో ఆ సంస్థ యొక్క షేర్ వాల్యూ అంటే మొత్తం ఆ సంస్థకన్నమాట కొన్ని కోట్ల రూపాయల నష్టం వచ్చింది, షేరు వాల్యూ పడిపోయింది. అలాగే కేంద్రంలోని అంటే లోక్సభలోను రాజ్యసభలోను విపక్షాలు ఈ విషయాన్ని మాట పట్టుబట్టి చర్చ పెట్టాలని చెప్పేసి గొడవ చేస్తున్నాయి. నిరవధికంగా అనమాట సభలు వాయిదా పడుతూ వస్తున్నాయి. అంటే ఇప్పటికి మూడు రోజుల నుంచి అదే చర్చ, అదే ఒక పాయింట్, సింగిల్ పాయింట్ మీద జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో కూడాను చాలా విచిత్రంగా ఇటు అధికారంలో ఉన్న కూటమిని అవి ఆ యొక్క స్కామ్తో ఆ యొక్క దీంట్లో సంబంధం ఉందని చెప్పబడుతున్నటువంటి వైసీపీని ఈ రెంటిని లేవనెత్తుతూ విపక్ష అంటే ఈ యొక్క మా అంటే కమ్యూనిస్టులు కానీ అంటే కొన్ని ప్రజలు కానీ పాయింట్అవుట్ చేస్తున్నారు. అటు జగన్మోహన్ రెడ్డిని పాయింట్అవుట్ చేశారు, ఇటు చంద్రబాబుని పాయింట్అవుట్ చేశారు. ఇచ్చింది అదాని, పుచ్చుకుంది jagan, చిక్కుకుంది మాత్రం చంద్రబాబు అన్నటువంటి టాక్ ఒకటి నడుస్తుంది. అసలు నిజంగా అదాని ఇచ్చాడా, చంద్ర జగన్మోహన్ రెడ్డి పుచ్చుకున్నాడా అని చెప్పి విషయం మీద జగన్మోహన్ రెడ్డిని దోషిగా నిలబెడుతూ మూడు సంస్థలు ప్రముఖంగా అన్నమాట వార్తా సంస్థలు ప్రచురించటం, వారిపైన నేను పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పేసి వంద కోట్లకు పరువు నష్టం దావా వేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఇక్కడే కథ రక్త రక్తి కట్టింది అని చెప్పేసి అందరూ అంటున్నారు. అంటే ఇప్పుడు అసలు నిజంగా అదాని దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డికి ముడుపులు ముట్టాయా అన్నటువంటి విషయం మీద ఇదిగో ఆయన ఒక ఛాలెంజ్ విసిరాడు. ఆయన కనుక నిజంగా తీసుకోని పక్షంలో ఆయన వాళ్ళ మీద అన్నమాట పరువు నష్టం దావా కేసు వేసి తీరాలి. లేదు పుచ్చుకున్నాడు అనుకోండి, అదే కోర్టులో అన్నమాట జరుగుద్ది కాబట్టి ఈ మళ్ళీ తీగలాగితే డొంకంతా కదులుద్ది కాబట్టి అలా అన్నమాట పత్రికా ప్రకటన వరకేతోనే సరిపుచ్చుతాడా అనేటువంటిది చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డి శీల పరీక్ష.
జగన్మోహన్ రెడ్డి నిజంగా తీసుకున్నాడా లేదా అని చెప్పి తన యొక్క నిజాయితీని నిరూపించుకోవాల్సినటువంటి సమయం. అలాగే ఈ మూడు యొక్క పత్రికా అంటే సంస్థల యొక్క మీడియా ప్రతి యజమానులు ఘన చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క వ్యక్తుల కంటే మించి ఆ సంస్థలు చాలా పెద్దవి, చాలా పరువు ప్రతిష్ట ఉన్నటువంటిది. వాళ్ళకు ఒక ప్రజల్లో ఒక ఆ సంస్థల పట్ల ఒక నమ్మకం, వాళ్ళు నిజాయితీ అనేటువంటి వార్తల్ని ప్రచురిస్తారనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకానికి ఇప్పుడు సవాలు ఎదురైంది. ఇది ఈ అంటే ఆ ముగ్గురు అధిపతులు మేము తప్పుగా ప్రచురించామని చెప్పి క్షమాపణ చెప్తారా, లేకపోతే ఎల్లు నువ్వు కోర్టుకు వెళ్ళి అదేదో తెలుసుకుందామని చెప్పేసి అంటారా అనేటువంటిది తే తేలాల్సి ఉంది. అందువలన ప్రజలు కూడా చాలా ఆసక్తిగా చూస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు క్షమాపణ చెప్పరు. అంటే చెప్పేటటువంటి మనస్తత్వం, అంటే రాజీ పడే మనస్తత్వం లేదు ఆ ముగ్గురికి. అందువల్ల డి అంటే డి అని చెప్పి అనుకున్నటువంటి అంటే వాళ్ళ యొక్క గత చరిత్రను చూస్తే ఎక్కడా కూడా అన్నమాట వాళ్ళు లొంగరు. అంటే బెదిరింపులకు కానీ లేకపోతే ప్రలోభాలకు కానీ లొంగరు. డి అంటే డి అనుకునే మనస్తత్వం ఆ ముగ్గురిది. కనుక వాళ్ళు చంద్ర జగన్మోహన్ రెడ్డి యొక్క సవాల్ని స్వీకరిస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డిది ఇక్కడ ఇంకొక కోణం నుంచి చూస్తే జగన్మోహన్ రెడ్డి సవాల్ విసి విసిరాడు, బాగానే ఉంది. ఇదే అంటే పరువు నష్టం విషయమైన తెలంగాణలో ఒక కేసు నడుస్తుంది. అది నాగార్జున వర్సెస్ కొండా సురేఖ మధ్యలో. అంటే తన కుటుంబ ప్రతిష్టని దిగజార్చే విధంగా కొండా సురేఖ ఒక ప్రకటన చేసింది అని చెప్పి ఆయన నాగార్జున క్రిమినల్ కేసు పెట్టారు. అంటే పరువు నష్టం కేసును ఒకటి సివిల్ గాను రెండు క్రిమినల్, నాకు తెలిసినంత వరకు నా యొక్క పరిజ్ఞానం మేరకు సివిల్ కేసు క్రిమినల్ కేసు రెండు పెట్టచ్చు. అంటే సిమినల్ కేసు అంటే డబ్బు అంటే ఇంత పరువు నష్టం కాబట్టి నా పరువు వంద కోట్లు అంటే అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పరువు నష్టం కేసు ఇక్కడ వంద కోట్ల, ఆయన అంతా కలిపితే వంద కోట్లైనా ఆయన పరువు అని సర్కాస్టిక్గా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అటువంటి పని ఇదిగో నా పరువు నష్టం దాకా అనమాట ఇంత చెల్లించండి అని చెప్పేసి నాగార్జున ఎల్ల ఇంత జరిగింది ఆవిడని పనిష్ చేయండి అన్న యాంగిల్లో వెళ్ళాడు నాగార్జున. అదే అంటే అది క్రిమినల్ కేసు అని చెప్పి అనుకోవాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తన పరువు నష్టానికి గాను వంద కోట్లు వేస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. అంటే సివిల్ కేసు. ఇదే సివిల్ కేసు అయితే, ఇదే పరువు నష్టం దావా అయితే అటు రాహుల్ గాంధీ మీద ఈ ఇట్లాంటి పరువు నష్టం కేసులు పడినాయి, చాలామంది మీద కేసులు పడినాయి. అయితే పరువు నష్టం కేసు వేస్తానని చెప్పేసి చాలామంది చాలా సందర్భాల్లో సవాల్ కూడా చేయటం జరిగింది. కానీ ఆ సవాలు విసిరినటువంటి వాళ్ళు పరువు నష్టం కేసులు వేసినటువంటి దాఖలాలు చాలా తక్కువగా ఉన్నాయి. అంటే వాళ్ళు కేసు వేయలేదు అంటే తమపై వచ్చిన అభియోగాన్ని నిగ్గుదేల్చటానికి, కోర్టుకు ఎక్కడానికి ఇష్టపడక యూటర్న్ తీసుకున్నారు అని చెప్పేసి మనం అనుకోవాలి. అందువల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక ప్రశ్న ఎదురైంది. అంటే ఇదేంటి, తన మీద అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ఏదో స్పందించాలి కాబట్టి వార్తల్లో యొక్క సెన్సేషన్ కోసమే ఆ వంద కోట్లు అనేటువంటిది అన్నాడా? నిజంగా తాను నిర్దోష అయితే తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవటానికి, ఆ మీడియాని దోషులుగా ఎత్తి చూపెడటానికి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవటానికి ఆ సవాలు విసిరాడా అన్నటువంటిది ఒక అంశం. అదే కనుకైతే ఏ ఆయన క్రిమినల్గా వెళ్ళవచ్చుగా, వంద వంద కోట్లేనా అంటే జగన్మోహన్ రెడ్డి వాల్యూ వంద కోట్లేనా అని అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అని అంటే క్రిమినల్ కేసు అయితే మాట ఫటాఫట్ ధన ధన షార్ట్ పీరియడ్లో ఇప్పుడు అక్కడ ఉన్నది తెలంగాణలో నాగార్జున పెట్టినటువంటి కేసు మీద అనమాట కొండా సురేఖ ఆల్రెడీ నోటీసులు వెళ్ళిపోయినాయి. అంటే అక్కడ అన్నమాట వేగం, కేసు వేగంగా పుంజుకుంది. అదే కనుక పరువు నష్టం దావా సివిల్ కేసు అయితే ఇంకా వాయిదాలు వాయిదాల మీద సంవత్సరాల తరబడి నడుస్తుంది. కానీ జ జగన్మోహన్ రెడ్డి కనుక నిజంగా కనుక తను నిజాయితీ పరుడయ్యి ఉండి అది అభియోగమే కనుక అయ్యి ఉంటే తప్పుడు అభియోగం నేను ఎత్తి చూపెడతానికి గొప్ప సువర్ణ అవకాశం వచ్చింది. క్రిమినల్ కేసు ఎందుకు పెట్టరు అని అసలు సివిల్ కేసుకి ఎందుకు వెళ్ళాడు అంటే అంటే ఏదో నామకా వాస్తే కంటి తుడుపు చర్యగా దాన్ని అటువంటి ప్రకటన విడుదల చేశారా అన్నటువంటి అనుమానాలు కూడా ప్రజల్లో రేకెత్తుతున్నాయి. సో ఈ విషయాన్ని కూడా అన్నమాట జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఆయన వచ్చినటువంటి దాన్ని ఇప్పటివరకు అన్నమాట ఆయన తరఫున అన్నమాట చాలామంది చాలా ప్రకటనలు ఇస్తున్నారు, అది చాలు. కానీ స్వయంగా ఆయనే ప్రకటించారు కనుక ఇది అటో ఇటో తెలుసుకోవాల్సిన పరిస్థితి. కానీ యువతల ప్రత్యర్థులు కూడా ఆయనకి ఉన్నటువంటి ఈ ప్రత్యర్థులు కూడా సామాన్యులు కాదు, మీడియా అధిపతులు. అందువల్ల ఇక్కడ కథ రక్తి కడుతుంది. అలాగే అటు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో కానీ రాజ్యసభలో కానీ ఈ విషయాన్ని మాత్రం మేము వదిలిపెట్టమని చెప్పేసి విపక్షాలు కూడా సవాల్ విసురుతున్నాయి. అంటే అటు మోడీకి ఇటు జగన్మోహన్ రెడ్డికి పెద్ద జటిల సమస్య దీనికి, ఈ విషయాన్ని తేల్చటానికి. అయితే వీళ్ళిద్దరినీ మినహాయించి ఈ ఇష్యూకు అనమాట చంద్రబాబును కూడా చుట్టారు. ఏమిటంటే ఆయన యొక్క తప్పేమిటంటేను, అరే ఇంత జరుగుతున్నప్పుడు అన్నమాట నువ్వెందుకు మౌనంగా ఉన్నావు, అసలు నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఏమి జరగలేదనా, జరిగితే అనమాట అది నీకు తప్పుగా కనపట్లేదా, ఎందుకు మాట్లాడు అని చెప్పేసి ఈయన్ని కూడా అనమాట గిచ్చుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఇది అంటే ఒక గురువింద గింజ లాంటి ఇష్యూ, ఎటు ఎలా టర్న్ అవుతుంది ఏమిటి అనేటువంటిది చూడాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టినా అంటే ఈ యొక్క కోర్టులో ఛాలెంజ్ చేసినా లేకపోతే ఇంతటితో సరిపెట్టినా కూడా అనమాట ఆయనకు మచ్చగా మిగులుద్ది. ఆయన తన నిజాయితీ నిరూపించుకోవటానికి ఒక గొప్ప సువర్ణ అవకాశం రేపు ఈ కోర్టు కేసు విషయం చూద్దాం. ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో, ఎటువంటి పరిస్థితులు వస్తాయో వేచి చూద్దాం. సెలవు.